అన్ని చోట్లకి వెడతారు ఏమీ తోచట్లేదు శ్మశానానికి వెళ్ళొద్దామని ఎవరు రారు పార్వతి వాణ్ణి అంటాడు పొడుగ్గా ఉన్నానంటాడు తెల్లగా ఉన్నానంటాడు పండితుండంటాడు పద్యాలు నాకు నోటికొచ్చంటాడు అంటాడు ఉపన్యాసం చెప్పగలనంటాడు నాకు పాటలు వచ్చాడు నేను నాట్యం చేస్తానంటాడు నేను అధికారిని అంటాడు నా దగ్గర ఉందంటాడు ఇన్ని ఉన్నాయనుకున్న వాడిలోంచి ఊపిరి బయటికి వెళ్ళిపోయిన తరువాత వాణ్ణి తీసుకెళ్లి నాలుగు కొత్త కర్రల మీద పడుకోపెట్టి చాప చుట్టి తాడు కట్టి పైన నూలు బట్ట కప్పి తీసుకొచ్చి అన్నీ తీసేసి కర్రల మీద పడుకోపెట్టి కాల్చేస్తుంటే జీవుడు లేచి నిలబడి పుర్రె పగిలిపోయిన తరువాత కన్న కొడుకు కూడా స్నానం చేసి వెళ్ళిపోతుంటే చీకటి పడిపోయాక అయ్య బాబోయ్ చుట్టూ ఉగ్రభూతాలు నా వాళ్ళన్న వాళ్ళు లేరు వీళ్ళని నమ్ముకున్నాను ఒక్కడు లేడని ఏడుస్తుంటే నేనున్నాను రా అని చెప్పడానికి నేను కూడా లేకపోతే చచ్చిన వాడు నెయ్యే వాటిలో చచ్చిపోతారని అక్కడ ఉన్నారు కాబట్టి నా కర్మకాలక్కడ లేనంటే